హాయ్ హలో నమస్తే అండి, welcome back. So beautiful collection అయితే షేర్ చేస్తున్నానండి. Offer శారీస్, మష్రూ క్రేప్ శారీ అండి. ఇది మనం sixteen ninety nine seventeen ninety nine అలా అమ్మేది. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వస్తుందండి. వీవింగ్ మిస్టేక్లోది. ఇది ఏంటంటే ఇదిగోండి శారీ స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ కొంచెం చిన్న డ్యామేజ్ అయితే వచ్చేసిందండి. పదహారు వందలు పదిహేడు వందలు అలా అమ్మేటటువంటి చీర పన్నెండు వందలకి అయితే ఇచ్చేస్తున్నాను. ఇది స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్లో కొంచెం ఇలా వచ్చేసింది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. చక్కగా బ్లౌజ్ వచ్చేస్తుంది, పన్నెండు వందలకి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా dola శారీ అండి, వీవింగ్ మిస్టేక్స్లోదే. కానీ నాకు దీంట్లో అయితే డ్యామేజ్ వీవింగ్ మిస్టేక్ ఏం కనిపించలేదు. ఇది కూడా పన్నెండు వందలకే ఇచ్చేస్తున్నానండి. బ్లౌజ్ శారీ అయితే బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది గజ్జి సాటిన్ వస్తుందండి, ఆర్గంజా సాటిన్ లాగా వస్తుంది. ఇది కూడా మిస్ప్రింట్లోదే, ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ రావచ్చు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుందండి. పదహారు తొంభై తొమ్మిది, థర్టీన్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నానండి. మంచి green with pink colour combination, thirteen ninety nine పడుతుంది శారీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా మంచి బెనారస్ శారీ అండి. రెండు వేలు ఆ రేట్లో అమ్మిందండి, వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నా త్రిబుల్ నైన్ ఆఫర్లో. మీకు ఇంకా కొత్త కొత్త శారీస్ రావాలి అంటే ఉన్నవన్నీ కూడా మేము కూడా క్లియర్ అవుట్ చేయాలండి. సో అందుకని బాగా తగ్గించి ఇచ్చేస్తున్నా. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి ఫ్రెష్లు ఉన్నాయి. వీటిల్లో చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయి, చెప్తాను క్లియర్గా. నచ్చినవి తీసేసుకోండి. సో ఇది మల్చందేరి జామ్దాని శారీ అండి. ఇదేంటంటే ఇట్లా అంచు మొత్తం పోయింది. ఇంకోటి ఏంటంటే డ్యామేజ్ కూడా ఉంది ఎక్కడో, ఏదిరా డ్యామేజ్ కనిపించింది ఇందాక. సో చూసుకోండి, జూటు క్లాత్ లాగా వస్తుంది. క్లాత్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇదిగోండి శారీ కరెక్ట్గా మధ్యలో కుచ్చిళ్ళల్లో కింద ఇదిగోండి ఇంత పెద్ద డ్యామేజ్ అయితే వచ్చేసింది. సో ఇదిగోండి డ్యామేజ్. శారీ అయితే బాగుంది. ఇదిగో డ్యామేజ్ చూసారు, ఇది శారీకి కరెక్ట్గా సెంటర్ పాయింట్, అంటే కుచ్చిళ్ళలోకి వస్తుంది మనకి. అండ్ చీరలో కూడా చీర అంతా పళ్ళు పట్టు అంతా బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ కొద్దిగా ఫినిషింగ్ లేదు, ఫినిషింగ్ లేదు. సరే ఏదైనా కానీ నాలుగు వందలకి ఇచ్చేస్తాను, షిప్పింగ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే తీసుకోండి. నెక్స్ట్ లైట్ వెయిట్ బనారసి శారీ అండి. ఇది చాలా బాగుంటుంది, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. సో అలా ఏదైనా ఒకటి రెండు చీరలు అండి. అన్నీ మళ్ళీ అలాగ అనుకొని డ్యామేజ్ ఉందా అని అడగద్దు, అడగాల్సిన అవసరం లేదు. ఉంటే నేనే చెప్తాను, ఎందుకంటే మేము మళ్ళీ కొరియర్ రిటర్న్ తీసుకోలేము. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఫ్రాడ్ అని కూడా మేము అనిపించుకోలేము. కాబట్టి ఏదైనా చీరలో డ్యామేజ్ ఉంటే నేనే మెన్షన్ చేస్తాను. నేను మెన్షన్ చేయలేదంటే ఆ చీర బాగుందని తీసుకోవచ్చు. So beautiful piece, triple nine పడుతుంది, triple nine free shipping. Next cut work sari అండి. ఇది కూడా మనకి చూడండి మంచి టస్సర్ శారీ, ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది, స్కెలప్ బోర్డర్. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేస్తుందండి. So beautiful piece, seven ninety nine పడుతుంది. మహేశ్వరి సిల్క్ శారీ, ఇది కూడా సెవెన్ నైంటీ నైన్దే యాక్చువల్గా. సో బ్లౌజ్ వస్తుంది, సెవెన్ నైంటీ నైన్ది, సెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా చూడండి, కోటాలో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంత బాగుందో శారీ, మొత్తం వర్క్ వస్తుంది, మీకు కనిపించట్లేదు. పళ్ళు బ్లౌజ్, ఇది ఫ్రెష్ పీస్ చక్కగా. సో చూసుకోండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ ఉంటుంది. ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్. కొల్లం పట్టు శారీ అండి.
ఆరెంజ్ కలనైతే కాంబినేషన్ విత్ గ్రీన్ కాంట్రాస్ట్లో ఇదిగోండి బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. త్రిబుల్ నైన్ పడుతుందండి, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా మనం వెయ్యి రూపాయలు అలా అమ్మిందండి. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది కట్ వర్క్ స్టైల్. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సెవెన్ నైంటీ నైన్కి ఇస్తున్నారు, థౌజండ్ అమ్మింది, ఓన్లీ సెవెన్ నైంటీ నైన్. కడీ జార్జెట్ అండి. శారీ వచ్చేటప్పటికి లెహేరియా స్టైలు కడీ జార్జెట్ వస్తుంది. పద్దెనిమిది వందలు అలా అమ్మేదండి శారీ, పదహారు వందలకి ఇచ్చేస్తాను. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. Fifteen ninety nine only price. ఇది కూడా మష్రూ క్రేపు పద్దెనిమిది వందలు అలా అమ్మేదండి. ఇది కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నా. బ్లూ కలరు అండ్ ఇది బ్లౌజ్ చూడండి, ఇలా వస్తుంది బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. So beautiful light weight piece, light weight piece fourteen ninety నైన్కే ఇస్తున్నా, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా చినాన్ శారీ అండి. మనం రెండు వేలు దాకా అమ్మింది, పన్నెండు వందలకి ఇచ్చేస్తున్నా. అన్ని డెడ్ ఆఫర్ ప్రైజ్లు, నచ్చితే కనుక ఫాస్ట్గా తీసుకోండి. పన్నెండు వందలకి ఎందుకు వస్తాయండి ఇట్లాంటి చీరలు, పన్నెండు వందలకి రాదు, ఫ్రీ షిప్పింగ్. కడీ జార్జెట్లో ప్యూర్ ఐటము వైట్ అండి. మనం రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందలు అమ్మేది ప్యూర్ కడ్డీ జార్జెట్ డైయింగ్ ప్రోడక్ట్. మీరు కావాలంటే డైయింగ్ చేయించుకోండి, మూడు వేల రూపాయల చీరలాగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్ బందేజ్. ఇవే చీరలు మనం టూ ఎయిట్ దాకా కూడా ఇప్పుడు కూడా అమ్ముతున్నాం. ఏది కలర్లో వస్తుంది, ఇది ఏంటంటే వైట్. మీరు కలర్ కావాలంటే డైయింగ్ చేయించుకోండి. ప్యూర్ ఐటము, డ్యామేజ్ మిస్టేక్ ఏమీ లేదు. బోర్డర్ మాత్రం ఫినిషింగ్ లేదు. ఇలా లోపలికి ఫోల్డ్ చేయించేసి నీట్గా ఫినిషింగ్ చేయించుకుంటే శారీ మాత్రం అద్దిరి అద్దిరిపోతుంది అనమాట. పద్నాలుగు తొంభై తొమ్మిదికి అయితే ఇచ్చేస్తున్నా, fourteen ninety nine only price. Next jute sari అండి. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది, thousand rupees, triple nine. Next Kollam పట్టు శారీ అండి, ఎయిట్ నైంటీ నైన్కి ఇచ్చేస్తా, ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నా. ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తము, eight eight fifty only. Next ఇలా అన్ని offer శారీస్ అండి. ఇది కూడా అంతే, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కొంచెం టిష్యూ మాదిరిగా వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్రొకెట్ బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉంది శారీ తీసే. నెక్స్ట్ ఇది కూడా ఏంటంటే బెన్నీ సిల్క్లోది, ఏడు యాభై free shipping blouse, eight ninety nine అండి, ఏడు యాభైకి ఇచ్చేస్తున్నా. టిష్యూ శారీ ఇది కూడా మనం పద్దెనిమిది వందలు అలా అమ్మేదండి, ట్వెల్వ్ నైంటీ నైన్, పన్నెండు తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నా బ్లౌజ్, పన్నెండు తొంభై తొమ్మిది. అన్నీ కూడా డెడ్ ఆఫర్ ప్రైజ్లు చూసుకోండి. నెక్స్ట్ ఇది కూడా కోటా మాదిరిగా వస్తుంది, ఫ్యాన్సీ శారీ, కట్ వర్క్ ఇలా వస్తుంది చూడండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఫ్రెష్ పీస్ అండి, బాగుంటుంది ఐటమ్ ఇది, ఫ్రెష్ పీస్. శారీలో కూడా ఇదిగోండి ఇక్కడంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది, Kota sari. Next six ninety nine పడుతుంది. ఇది ఒకలాంటి ఆర్గంజా క్లాత్ లాగా వస్తుంది, violet with orange, six ninety nine పడుతుంది ప్రైస్, ఆరు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది త్రిబుల్ నైన్ dola అండి, ఎయిట్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా. And next only five hundred free shipping, organza brasso sari only five hundred. Blouse చూసుకోండి, కొంచెం మిస్ మ్యాచ్లా వస్తుంది, చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా fancy Banaras item, eight fifty free shipping. Blouse చూపించరా, ఎనిమిది యాభైకి ఇచ్చేస్తున్నానండి బ్లౌజ్. అన్నీ కూడా డెడ్ ఆఫర్ ప్రైజ్లు, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫాస్ట్గా. మీనాలో మజ్లిన్ కాటన్ శారీ, బ్లౌజ్ లేదు, ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. లేదు బ్లౌజ్, బ్లౌజ్ అయితే లేదండి, only five hundred. Pure muslin dola Kalamkari sari, fresh piece, మనం పదిహేను వందలు పదహారు వందలు అమ్మేది, పర్ఫెక్ట్ బ్లౌజ్ అండి. శారీలో ఏంటంటే షోల్డర్లో మిడిల్లో వస్తుంది ప్రింటు. శారీలో పళ్ళు తిప్పు. చీరలో ఏంటంటే ఇలా కింద వస్తుంది బార్డర్. చాలా బాగుంది పీస్. థర్టీన్ నైంటీ నైన్ పడుతుంది, fresh piece. Next four ninety nine fancy Banaras, light weight ఫ్యాన్సీగా ఉంటుంది. ఐదు వందలకి ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా మనకి ప్యూర్ మల్చందేరిలో ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్. పదిహేను వందలు పదహారు వందలు ఉండేది ఆయిషా బ్రాండ్లో. ఫుల్ లెంగ్త్ వర్క్ వస్తుంది. త్రిబుల్ నైన్ పడుతుందండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్, మొత్తం కలంకారీ ప్రింట్. నెక్స్ట్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కతాన్ బెనారస్ శారీ, ఐదు వందలకి ఇచ్చేస్తున్నా, ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, స్కెలప్ ఇలా కట్ వర్క్ వస్తుంది. Pure tussar sari, fresh piece, triple nine. ఫ్రెష్లు కూడా ఉన్నాయి ఈ వీడియోలో. అన్ని ఫ్రెష్లు, మిక్స్లు, రోజు మనం అమ్మే రకాలన్నీ ఉన్నాయి. Next six ninety nine pure mulberry jute sari, మొత్తం ప్లెయిను, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్. ఇవి కూడా చాలా అమ్మాం, క్లాత్ ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలంకారీ స్టైల్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఎయిట్ నైంటీ నైన్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. పదిహేను వందలు అలా అమ్మింది, eight ninety nine. Binny silk sari అండి, eight fifty free shipping. Super cloth వస్తుంది మీకు. బ్లౌజ్ ప్యూర్ బెన్నీ వస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా చూడండి, షిఫాన్లో ఎంబ్రాయిడరీ ఇలాగా షిఫాన్ క్లాత్ ఇలాగ వర్క్ ప్యాటర్న్ వస్తుందండి. బ్లౌజ్ రా సిల్క్ బ్లౌజ్ వచ్చేసింది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఐదు యాభై. టస్సర్ ఆరి వర్క్ శారీ అండి, త్రిబుల్ నైన్ పడుతుంది. పళ్ళు బ్లౌజ్ చూపించరా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలాగ మిర్రర్ వర్క్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఆయిషా బ్రాండు. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మిర్రర్ వర్క్ అయితే ఉంది. శారీ మొత్తం పింక్ కలరు, చాలా బాగుంది. ఎయిట్ అదే triple nine free shipping. Thank you so much, thank you.